Welcome back to our channel Rajasekhar Vlogs. So ఈరోజు మనం అయితే ఈ వీడియోలో కొడైకెనాల్ ఎలా వెళ్ళాలి అండ్ కొడైకెనాల్లో మోస్ట్ విజిటింగ్ ప్లేసెస్ ఏంటి అండ్ అక్కడికి వెళ్ళిన తర్వాత వన్ బై వన్ ఏ ఏ ప్లేస్లు అయితే తిరగాలి అని చెప్పేసి ఈ వీడియోలో మీకు క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఈ వీడియో మీరు కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేయండి. నా ఛానల్ని కొత్తగా ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉండే బెల్ సింబల్ని ఆన్లో పెట్టుకోవడం వల్ల మీరు నేను ఫర్దర్గా నెక్స్ట్ ఏ వీడియోస్ చేసినా మిస్ అవ్వకుండా అయితే చూడొచ్చు. సో ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్దాం.
అందరికీ నమస్కారం. ఇవాళ మనం వెళ్ళబోతున్నాం సౌత్ ఇండియాలోనే బ్యూటిఫుల్ హిల్ స్టేషన్ కొడైకెనాల్కి. ఈ కొడైకెనాల్ తమిళనాడులోని డిండిగల్ జిల్లాలో సముద్ర మట్టానికి దాదాపుగా 7000 అడుగుల ఎత్తులైతే ఉంటుంది. ఇక్కడ కూల్ వెదర్ అండ్ పచ్చని అడవులు, పొగమంచుతో కూడిన కొండలైతే ఉంటాయి. ఇవన్నీ కొడైకెనాల్ అందాన్ని మరిన్ని పెంచుతూనే కాకుండా ఎక్కువ పర్యాటకులను అయితే అట్రాక్ట్ చేస్తూ ఉంటాయి. సో అందుకనే దీన్ని మన ఇండియాలో ఉన్న చిన్న స్విట్జర్లాండ్ అని కూడా అంటారు. సో ఈరోజు ఈ వీడియోలో మనం కొడైకెనాల్లో ఏ ఏ ప్లేసెస్ చూడాలో అని చెప్పేసి ఈ వీడియోలో చెప్తాను. ముందుగా మనం కొడైకెనాల్కి వెళ్ళాలంటే తక్కువ బడ్జెట్లో ట్రైన్స్ అయితే ఉంటాయి అన్ని సిటీస్ నుంచి. సో అన్ని సిటీస్ నుంచి డైరెక్ట్గా అయితే ట్రైన్స్ అయితే ఉండవు కొడైకెనాల్కి. సో డిండిగల్ వరకు అయితే ట్రైన్లు అయితే మనం కొడైకెనాల్ అయితే పోవడానికి డిండిగల్ని ఫస్ట్ రీచ్ అవ్వాలి. సో డిండిగల్ నుంచి మనకి ఒక 80 కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడి నుంచి బస్సెస్ are cabs availability ఉంటాయి. అలా కాకుండా రోడ్డు మార్గంలో అయితే మనం buses or car or bike అయితే మనం ప్రిఫర్ చేసుకోవచ్చు. సో ఈ జర్నీ మనం సూపర్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఎందుకనంటే రోడ్స్ అన్నీ కూడా మనకి డిండిగల్ నుంచి సూపర్ అయితే ఉంటాయి. ఫుల్ గ్రీనరీ తోటి 40 కిలోమీటర్స్ అయితే మనకి ఘాట్ రోడ్ ఉంటుంది కొడైకెనాల్ వెళ్ళడానికి. సో మీరు దగ్గరలో ఉన్న వాళ్ళైతే ఎస్పెషల్లీ మన తెలుగు స్టేట్స్లో ఉన్నవారైతే bus or car or bike వీటిల్లో అయితే మీరు వెళ్ళారని అంటే మంచి ఎక్స్పీరియన్స్ అయితే పొందొచ్చు. కొడైకెనాల్లో most famous place Kodaikanal lake. ఈ కొడైకెనాల్ లేక్ని కొడైకెనాల్ హార్ట్ అని కూడా అంటారు. ఇది ఒక స్టార్ షేప్లో అయితే ఉంటుంది. దీనిని 1863లో బ్రిటిష్ ఆఫీసర్స్ అయితే నిర్మించారు. ఇక్కడ బోటింగ్, సైక్లింగ్, హార్స్ రైడింగ్ లాంటి యాక్టివిటీస్ కూడా ఉంటాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే చేయొచ్చు. అంతేకాకుండా సరస్సు చుట్టూరు ఒక సైకిల్ అయితే తీయేసుకొని మనకి రెంటల్ అయితే సైకిల్స్ ఇస్తారు. సో ఈ సైకిల్స్ని లేక్ చుట్టూరు అయితే మనం తిరిగి చూడొచ్చు. అండ్ బై వాక్ కూడా మంచి ఎక్స్పీరియన్స్ అయితే మనకి ఉంటుంది. సో అంతేకాకుండా కొడైకెనాల్ లేక్ చుట్టూరు మనకి షాపింగ్స్ అయితే ఉంటాయి, అంటే షాప్స్ అయితే ఉంటాయి. కొడైకెనాల్ ఫేమస్ ఐటమ్స్ అయితే మనం ఇక్కడ బై చేయొచ్చు. కొడైకెనాల్ లేక్కి దగ్గరలోనే మరొక అందమైన ప్లేస్ వచ్చేసి కోకర్స్ వాక్. ఇక్కడ ఒక బ్రిడ్జ్ లాగా అయితే ఉంటుంది. సో ఎస్పెషల్లీ మార్నింగ్ అయితే మనం ఏదో ఒక మేఘాల పైన బ్రిడ్జ్ పైన నడుస్తున్న ఎక్స్పీరియన్స్ని అయితే పొందొచ్చు. చుట్టూరు మంచు కప్పుకొని ఉన్నట్టు అయితే మంచి స్వర్గంలో మనం నడుస్తున్న అయితే ఉంటుంది. ఎస్పెషల్లీ మార్నింగ్ టైంలో అయితే మనకి సన్ వ్యూ అయితే సూపర్ అయితే ఉంటుంది. కోకర్స్ వాక్కి పక్కనే మనకి బ్రాండ్ పార్క్ అయితే ఉంటుంది. ఇది ఫ్లవర్స్, మొక్కలు, చెట్లతో నిండిన ఒక బొటానికల్ గార్డెన్ లాగా అయితే ఉంటుంది. ఇక్కడ ఎవ్రీ ఇయర్ ఫ్లవర్ షో కూడా జరుగుతుంది. ఇది మనం ఫోటో షూట్ చేసుకోవడానికి అండ్ బాగా ఎంజాయ్ చేయడానికి గార్డెన్లో అయితే ఒక ఫేమస్ ప్లేస్ ఇన్ కొడైకెనాల్ అని అయితే చెప్పొచ్చు. సో మీరు ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటో షూట్స్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చు. మీకు ఇష్టం వచ్చిన ఫొటోస్ తీసుకోవచ్చు. బ్రాండ్ పార్క్ చూసిన తర్వాత మనకి కొడైకెనాల్ వచ్చిన వారు తప్పక చూడాల్సిన ప్రదేశం పిల్లర్ రాక్స్. ఇవి మూడు పెద్ద రాతి స్తంభాల్లాగా దాదాపు 400 అడుగుల ఎత్తులో అయితే ఉంటాయి. ఇక్కడ అడవి మధ్యలో ఉండి ఇవి మబ్బుల్ని అంటే I mean మేఘాలను అయితే తాగుతున్నట్టయితే అద్భుతంగా కనిపిస్తాయి. ఇది గునా కేవ్స్ దగ్గరలో అయితే ఉంటుంది. పిల్లర్ రాక్స్ పక్కన మరో మిస్టీరియస్ ఫేమస్ ప్లేస్ వచ్చేసి గునా కేవ్స్. దీనిని డెవిల్ కిచెన్ అని కూడా పిలుస్తారు. ఇది గునా సినిమా షూటింగ్ తర్వాత బాగా ఫేమస్ అయింది. ఇక్కడ గుహలు వచ్చేసి అడవులు మధ్యలో అయితే బాగా అట్రాక్ట్ చేస్తుంటాయి. ఇప్పుడు మనకి సెక్యూరిటీ రీజన్స్ వల్ల లోపలికైతే వెళ్ళనివ్వట్లేదు, కానీ మనం వ్యూ పాయింట్ నుంచి అయితే వీటిని చూసి ఎంజాయ్ చేయొచ్చు. ఇక్కడ మనకి సూసైడ్ స్పాట్ కూడా ఉంటుంది. ఇది కూడా బాగా ఫేమస్. దీని తర్వాత silver cascade water falls. Kodaikanal road మీద ఉన్న అద్భుత జలపాతం వచ్చేసి సిల్వర్ క్యాస్కేడ్. ఇది కొడై సరస్సు నుంచి వచ్చే నీటితో అయితే ఏర్పడింది. ఇక్కడ వాటర్ సౌండ్స్, చల్లని గాలి మరియు పచ్చని పరిసరాలు ఇవన్నీ మనసుకి ఆహ్లాదకరంగా అయితే ఉంటాయి. సో మనం చిల్డ్రన్స్తో I mean ఫ్యామిలీతో కానీ వెళ్ళినట్టయితే బాగా ఫోటో షూట్స్కి మంచి ప్లేస్ ఇది. ఈ వాటర్ ఫాల్స్ సందర్శించాక next place Mayer Point and pine forest అయితే ఉంటుంది. మేయర్ పాయింట్ నుంచి మనం ఒక లోయలోకి వ్యూ పాయింట్ అయితే ఉంటుంది. సో అక్కడికి వెళ్ళిన తర్వాత మనం మేఘాల పైన నడుస్తున్నట్టయితే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ పైన్ ఫారెస్ట్ కూడా చాలా సూపర్గా అయితే ఉంటుంది. ఇక్కడ పైన్ ఫారెస్ట్ మధ్యలో మనకి సూర్యకిరణాలు చాలా అయితే బ్యూటిఫుల్గా అనిపిస్తాయి. ఇక్కడ మనం ఫొటోస్ తీసుకున్నట్టయితే చాలా అందంగా అయితే వస్తాయి. అండ్ ఈ పైన్ ఫారెస్ట్లో చాలా మూవీస్ అయితే షూటింగ్ అయితే జరిగాయి. ఇది కొడైకెనాల్కి చాలా ఫేమస్ ప్లేస్.
పైన్ ఫారెస్ట్ తర్వాత మనకి కొడైకెనాల్‌లో ఫేమస్ ప్లేసుల్లో డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్ కూడా చాలా ఫేమస్. ఇది అడ్వెంచరస్ ట్రెక్కింగ్ అయితే ఉంటుంది. ఇంచుమించుగా 1.5 కిలోమీటర్స్ టు 2 కిలోమీటర్స్ అయితే మనం అయితే వాకింగ్ అయితే చేయాలి. ఇది వాకింగ్ మనకి మార్నింగ్ టైంలో అయితే పొగమంచుతో కప్పుకున్న పైన్ ఫారెస్ట్‌లో అయితే మనం వాక్ చేయాల్సొస్తుంది. సో, ఇక్కడ దారైతే సరిగా అయితే ఉండదు. చాలా కిందకైతే వెళ్ళాలి. మళ్ళీ పైకి ఎక్కగలము 1, 2 కిలోమీటర్స్ అనుకున్న వాళ్ళు మాత్రమే ఈ ప్లేస్‌ని అయితే విజిట్ చేయండి. ఈ పైన్ ఫారెస్ట్ చూడ్డానికి చాలా అయితే చాలా అందంగా ఉంటుంది, మనం వెళ్ళే దారిలో అయితే. సో, వన్స్ మనం అక్కడికి డాల్ఫిన్ నోస్ వ్యూ పాయింట్‌కి అయితే చేరుకున్న తర్వాత మనకి అక్కడ ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు. సో, మీకు ఫోటోస్ ఏమన్నా మంచి క్వాలిటీలో కావాలనంటే సో, అప్పుడే మనకి soft copy or hard copy వాళ్ళే తీయిస్తారు. మనకి ఒక పిక్చర్‌కైతే 200 అలా చార్జ్ చేస్తారు ప్రింటింగ్‌కైతే. ఈ వ్యూ పాయింట్ తర్వాత మనకు కొడైకెనాల్‌లో మోస్ట్ ఫేమస్ టెంపుల్ అయితే కురింజి అండవర్ టెంపుల్. ఇక్కడ పూసే కురింజి ఫ్లవర్స్ అయితే ఎవ్రీ 12 ఇయర్స్‌కి ఒకసారి మాత్రమే కనిపిస్తాయి. సో, ఇక్కడ ఆలయం నుండి కొడైకెనాల్ వ్యూ కూడా సూపర్ అయితే ఉంటుంది. ఈ ఫ్లవర్స్‌ని మనం 12 ఇయర్స్‌కి ఒకసారి మాత్రమే చూడొచ్చు. నీలగిరి హిల్స్‌లో ఎస్పెషల్లీ మాత్రమే ఉంటాయి. సో, ఈ టెంపుల్ మనకి మురుగన్ టెంపుల్ అయితే ఇది. సో, ఇది బాగా ఫేమస్ కొడైకెనాల్‌లో. సో, మీరు మురుగన్ దర్శనం అయితే కూడా చేసుకోవచ్చు కొడైకెనాల్ వచ్చి.
Thanks for watching.